త్రిమూర్తుల్లో ఒకరైన శ్రీ మహావిష్ణువు స్థితికారకుడు. తన భక్తుల కష్టాలను తీర్చడానికి శ్రీ మహావిష్ణువు దశావతారాలు ధరించి శరణు కోరిన వారిని రక్షించారు. మరి అలాంటి విష్ణుమూర్తికి కూడా ఒకానొకప్పుడు శాపానికి గురయ్యి రాయిగా మారిపోయాడట. ఆ కథ ఏమిటో ఈ ఆసక్తికర కథనంలో తెలుసుకుందాం. మరెందుకు ఆలస్యం చేయకుండా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. భారతదేశం కర్మభూమి. ఈ దేశంలో స్త్రీలు తల్లిగా అమ్మవారిని స్వరూపంగా భావించి పూజించడం జరుగుతుంది. పాతివ్రత్యానికి పెట్టిందే పేరు భారతదేశంలో స్త్రీలు. పతివ్రతల శాపానికి భగవంతుడు కూడా రాయిగా మారిన వైనం ఏమిటో తెలుసుకోవాలంటే ఈ కథని పూర్తిగా వినేద్దాం. వ్యాస మహర్షి రచించిన శ్రీ దేవి భాగవత తులసి మాత కథను చదివితే పాతివ్రత్యాన్ని ఎంతటి గొప్ప మహిమ ఉందో అని అర్థమవుతుంది. పూర్వం జలంధరుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతని భార్య బృంద. ఆమె గొప్ప పతివ్రత. సాక్షాత్తు వైకుంఠంలో సదా విష్ణుమూర్తి సరసన ఉండే తులసీదేవి. ఈ జలంధరునికి ఓ వరం ఉండేది. బృంద పాతివ్రత్యానికి భంగం వాటిల్లినంత వరకు అతనికి మరణం రాదనే వరం పొందిన జలంధరుడు మితిమీరిన గర్వంతో దేవతలను, గంధర్వులను, మహర్షులను బాధిస్తూ ఉండేవాడు. జలంధరుడు ఆగడాలు భరించలేక దేవతలు విష్ణుమూర్తిని ఆశ్రయించారు. జలంధరుని చంపడం అంత తేలిక కాదని, బృందా పాతివ్రత్యమే జలంధరుని కాపాడుతుందన్న విషయం తెలిసిన శ్రీ మహావిష్ణువు ఎలాగైనా జలంధరుని సంహరిస్తానని దేవతలకు అభయమిస్తాడు. గర్వంతో, అహంకారంతో శివుని మీదకు యుద్ధానికి వెళ్తాడు జలంధరుడు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు జలంధరుని రూపంలో బృందా వద్దకు వెళ్తాడు. తన భర్త యుద్ధంలో విజయం సాధించి తిరిగి వచ్చాడని భావించి బృంద అతని పాదాలను స్పర్శిస్తుంది. ఎప్పుడైతే ఆమె పరపురుషుని పాదాలు స్పర్శిస్తుందో ఆమె పాతివ్రత్యానికి భంగం కలుగుతుంది. అక్కడ యుద్ధంలో జలంధరుడు మరణించాడన్న వార్త తెలుస్తుంది. శ్రీ మహావిష్ణువు మాయ రూపంలో వచ్చి తన పాతివ్రత్యానికి భంగం కలిగించి తన భర్త మరణానికి కారణమయ్యాడని ఆగ్రహంతో బృంద విష్ణుమూర్తిని రాయిగా మారిపోమ్మని శపిస్తుంది. దీంతో బృందాదేవి తన శాపాన్ని ఉపసంహరించుకుంది. బృంద తన భర్త చితిపై సతీ సహగమనం చేస్తుంది. ఆమె శరీరం పంచభూతాలలో కలిసి భస్మం ఏర్పడుతుంది. ఆ భస్మం నుంచి పుట్టిన ముక్కకు శ్రీ మహావిష్ణువు తులసీదేవి అని నామకరణం చేస్తాడు. ఈ తులసి తిరిగి వైకుంఠానికి చేరుతుంది. దేవి భాగవతంలో ఈ కథ సవివరంగా ఉంటుంది. బృందాదేవి శ్రీ మహావిష్ణు శాపం నుంచి విముక్తి చేసిన ప్రదేశమే నేపాల్లోని ముక్తిధామ్ ఆలయం. ఈ ప్రదేశాన్ని దర్శిస్తే సకల పాపాలు పోతాయని విశ్వాసం. ఓం నమో నారాయణ. ఓం శ్రీ తులసీ దేవ్యాయ నమః.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో జలంధరుడు మరియు వృందాదేవి కథ. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం స్టే ట్యూన్. కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Please do like, share and comment. Thanks for watching. Bye.